ఏలేరు జలాశయం నుండి రైతులకు సాగునీటిని విడుదల చేసిన ఎమ్మెల్యే సత్యప్రభ. ఏలేశ్వరం, కాకినాడ జిల్లా ఏలేశ్వరం ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడంతో రైతులకు ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఏలేరు ప్రాజెక్ట్ చైర్మన్ బస్వా వీరబాబుతో కలిసి ఏలేరు జలాశయం నుండి ఏలేరు ప్రధాన కాలువకు, తిమ్మరాజు చెరువుకు సాగునీరు విడుదల చేశారు. ముందుగా ఏలేరు నదికి శాస్త్రోపక్తంగా పూజలు చేసి గంగమ్మకు హారతులిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సాగునీటి ప్రాజెక్టులు, కాలువల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టిందని అన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా సాగునీటి కాలువలలో పూడిక తీత పనులు చేపట్టడం జరిగిందన్నారు. అలాగే సాగునీటి కాలువలు అభివృద్ధి చేసి నీరు పారుదల వ్యవస్థను మెరుగుపరచడం జరిగిందన్నారు. నియోజకవర్గంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని తెలిపారు. ప్రతి ఎకరాకు నీరు అందించాలి అనే లక్ష్యాలతో సాగునీటి ప్రాజెక్టు అభివృద్ధిపై దృష్టి పెట్టామన్నారు. అసెంబ్లీలో సాగునీటి ప్రాజెక్టులు, కాలువల అభివృద్ధి కోసం ప్రస్తావించడం జరిగిందని అన్నారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఏలేరు గోదావరి నదులను అనుసంధానం చేయడం ద్వారా ఏలేరు పూర్తి స్థాయిలో నీటిని నిల్వ చేసే సామర్థ్యం కలిగిందన్నారు. నీటి ఎద్దడి వంటి సమస్య ఉన్న రైతులు ఎప్పుడైనా తనను నేరుగా వచ్చి కలవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నేత మేడిశెట్టి బాబీ, ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, తోట రవి, బోదిరెడ్డి గోపి, మోది నారాయణస్వామి, సింగిలిదేవి సత్యరాజు, జ్యోతుల పెదబాబు, బుద్ధా ఈశ్వరరావు, పల్లివల్ శ్రీను, ధనేకుల భద్రం బ్యాంకు రాజు, బాస్ ప్రసాద్, మైరాల కనకారావు, ఇరిగేషన్ శాఖ అధికారులు, జగ్గంపేట, ప్రత్తిపాడు నియోజకవర్గాల రైతులు, నీటి సంఘాల పాలక వర్గ సభ్యులు మరియు ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మరి ఏలేరు జలాశయం మరియు తిమ్మరాజు చెరువు ఆయకట్టు మీద ఉన్న రైతులందరికీ వ్యవసాయానికి అవసరమైన సాగునీరుని విడుదల చేయాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్న మన ఏలేశ్వరం ప్రత్తిపాడు మరియు జగ్గంపేట నియోజకవర్గాల నుంచి వచ్చిన నాయకులకు, మన ఏలేరు ప్రాజెక్ట్ చైర్మన్ గారికి, అదేవిధంగా మిగిలిన జనసేన బీజేపీ నాయకులకు, మన డిపార్ట్మెంట్ ఎస్సీ గారికి, ఈ గారికి, అందరికీ సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇది ఏలేరు జలాశయం ఇరవై నాలుగు టీఎంసీల సామర్థ్యం ఉన్న ఏలేరు జలాశయం రెండు వేల పద్నాలుగు ముందు జలాశయం అయితే ప్రాజెక్ట్ అయితే నిర్మించడం జరిగింది. కానీ రైతులకి తగిన నిరుపయోగంగానే ఉండడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో మా అప్పటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు గోదావరి నదుల అనుసంధానం చేసి, అదేవిధంగా పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకంలో ఇక్కడ నీటిని నిలువ చేసుకునే విధంగా వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత చూసుకుంటే గత ఐదేళ్ళు ఎక్కడా కూడా ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఎటువంటి మెయింటెనెన్స్ కానీ ఎటువంటి ఉపయోగం లేకుండా రైతులకి ఎక్కడా కూడా వాటిని అభివృద్ధి చేయాలి, వాటిని రైతులకు ఉపయోగపడేలా వీటిని ముందుకు తీసుకెళ్లాలని ఎక్కడా ఆలోచించలేదు. వ్యవసాయ రంగం అంతా నిర్వీర్యం చేశారు. గత సంవత్సరం కూడా మేము అధికారంలోకి రాగానే, కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ రైతులకి ఏదైతే కాలువల పొడిగితీతలైతేనే నీరుని విడుదల చేయడం గురించి అయితే ముఖ్యంగా మా నాయకులు శ్రద్ధ పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ప్రతి ఏ ప్రతి రైతుకు ప్రతి ఎకరానికి నీరు అందించాలనే లక్ష్యంతో మేము అందరం కూడా నాయకులు అందరం పనిచేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం చూస్తే ఇక్కడ ఈ ఇప్పుడు నేను ఎస్ఐ గారిని కూడా అడగడం జరిగింది. ప్రజెంట్ ఇక్కడ పద్నా పది పాయింట్ పది పాయింట్ పదిన్నర టీఎంసీలు నీటి సామర్థ్యం ఉంది.
పదిన్నర పదిన్నర
ఇది ఒక పదిహేను రోజులకి నలభై ఐదు రోజులకి రైతులకి సరిపోతుంది.
నలభై ఐదు.
తర్వాత కూడా ఈలోపు వర్షాలు వస్తే ఇబ్బంది ఏమీ లేదు, లేకపోతే పోలవరం నుంచి కూడా మనం ఒక డిఎంసీ నీటిని తీసుకోవడానికి ఇప్పటికే పర్మిషన్ తీసుకోమని అధికారులు చెప్పడం జరిగింది. ఇదే విధంగా మేము ఏ లక్ష్యంతో అయితే ప్రతి ఎకరాకు నీరు అందించాలి, రైతుకి ఇబ్బంది పడకూడదు అనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం. ఇది కూడా మేము రాబోయే కాలంలో అధికారులతో కూర్చుని దీనికి రైతులందరికీ కూడా సాగునీరు అందించేలా కృషి చేస్తాం. ఇకపోతే ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఓఎండ్ఎం వర్క్ల నిమిత్తం కూడా నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకి ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం.